అందరికీ నమస్కారం. Welcome to Prajaakshethram. TDP Janasena పొత్తు ద్వారా వైసీపీకి జరిగే అతిపెద్ద నష్టంగా అందరూ భావిస్తున్న ముఖ్యమైన అంశం కాపుల మద్దతు. జనసేన ద్వారా టీడీపీ జనసేన కూటమికి కాపుల మద్దతు దక్కుతుందని, అది వైసీపీకి గట్టి సవాలు అని చెప్తున్నారు. గత ఎన్నికల్లో కొంత వైసీపీకి అనుకూలంగా ఉన్న కాపులు ఈ పొత్తు ద్వారా దూరమయ్యే అవకాశం ఉండడంతో వైసీపీకి నష్టం జరుగుతుందనడంలో కొంతవరకు వాస్తవం ఉన్నప్పటికీ, జరిగే నష్టాన్ని కొంతవరకైనా నివారించేందుకు, ఆ నష్టాన్ని ఎంతో కొంత భర్తీ చేయడానికి వైసీపీ వేస్తున్న ఎత్తుల గురించి టీడీపీ జనసేన పార్టీలు పెద్దగా ఆలోచిస్తున్నట్టు లేవు. కాపులు, బీసీలు కేంద్రంగా వైసీపీ అమలు చేయబోతున్న వ్యూహానికి టీడీపీ జనసేన పార్టీల వద్ద ప్రతివ్యూహం ఉందో లేదో చూడాలి. 2014లో వైసీపీ కంటే కేవలం 1.5% ఓట్లు మాత్రమే అధికంగా వచ్చిన టీడీపీ జనసేన బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చిన విషయం మర్చిపోకూడదు. ప్రస్తుతం టీడీపీ జనసేన పొత్తు నేపథ్యంలో వైసీపీ నుండి ఈ కూటమి వైపు వెళ్లే కాపులు ఎక్కువగా వెళ్లకుండా చేయగలగడం వైసీపీ వ్యూహం. ఈ విధంగా ఎంత మేరకు కాపులను టీడీపీ జనసేన కూటమి వైపు వెళ్లకుండా అడ్డుకోగలదో అంతమేర వైసీపీకి మేలు జరిగే అవకాశం ఉంది. అందుకు వైసీపీ చేస్తున్న ప్రయత్నాలు ఒకసారి చూస్తే, ఇప్పటికే కాపు నేస్తం పథకం ద్వారా అందిస్తున్న నగదు సహాయం పేద కాపులలో ఇప్పటికే వైసీపీకి అనుకూలత ఉండగా, పొత్తులో జనసేనకు ప్రాధాన్యత లేదని, పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి కావడం లేదని చేసే ప్రచారం అలా ఉండగానే, కాపు రిజర్వేషన్ ఉద్యమ నాయకుడు సీనియర్ నేత ముద్రగడ పద్మనాభం గారు వైసీపీలో చేరుతున్నారని వస్తున్న వార్తలు నిజమైతే కాపులు గంపగుత్తుగా టీడీపీ జనసేన వైపు వెళ్లకుండా వైసీపీ చేస్తున్న ప్రయత్నాల్లో వైసీపీ కొంతమేర విజయం సాధిస్తుందని చెప్పవచ్చు. కాపులలో ముద్రగడ గారికి ఉన్న ప్రభావాన్ని, గుర్తింపును దాటి టీడీపీ జనసేన ఎంత మేరకు కాపుల మద్దతును పొందగలదో ఇరు పార్టీలకు సవాలనే చెప్పాలి.